హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం నంబర్ సిస్టంలో కొన్ని పరిక్రియలు చూద్దాం, కొన్ని ఉదాహరణలు చూద్దాం. ఇందులో మనకు చాలా ముఖ్యమైనవి అయితే ప్రతి కాంపిటేటివ్ ఎగ్జామ్లో అడిగే ఒక క్వశ్చన్ని, ఒక మోడల్ని, ఒక నమూనాను మనం ఒక మాదిరి ప్రశ్న ఒకసారి చూద్దాం మనం. ఇందులో ఏంటంటే కొన్ని సంఖ్యల లబ్ధములను ఇచ్చి వాటి యొక్క జవాబులో ఉన్న ఒకట్ల స్థానంలో ఉన్న సంఖ్యను చెప్పమని చెప్తాను అనమాట. అంటే అవి చాలా పెద్ద పెద్ద సంఖ్యలు. ఆ సంఖ్యల మొత్తంని మనం మల్టిప్లై చేసి చివరికి వచ్చిన అంకె యొక్క ఒకట్ల స్థానంలో ఉన్న నెంబర్ ఎంతనో మనం కనుక్కోవాలి. ఇలాంటి లెక్కలు మనకి ఇస్తూ ఉంటారు. అంటే ఇచ్చిన సంఖ్య యొక్క లబ్దం యొక్క ఒకట్ల స్థానంలో చెప్పాలి, ఉన్న అంకెని చెప్పాలి. ఈ ప్రాసెస్ మనం చేసేటప్పుడు అవి చాలా పెద్ద పెద్దగా ఉంటవి. అవి చేసేసరికి మనకు ఎగ్జామ్ టైం అయిపోతుంది. మనం ఒక క్వశ్చన్ కు ఆన్సర్ మాత్రమే చేయగలం. మిగిలిన క్వశ్చన్ కు ఆన్సర్ చేసే లోపే మనకు టైం అయిపోతూ ఉంటుంది. కాబట్టి ఈ అంకెను మనం స్పీడ్ గా ఎలా చేయాలి షార్ట్ కట్ రూపంలో అనేది మనం ఇప్పుడు చూద్దాం. అంటే ఉదాహరణకు చూడండి, 8 to the power of 95, తర్వాత 7 to the power of 35, తర్వాత 3 to the power of 58. వీటిని మనం మల్టిప్లై చేసి వచ్చిన ఆన్సర్ యొక్క ఒకట్ల స్థానంలో యూనిట్ డిజిట్ లో ఉన్న అంకె ఏంటో మనం చెప్పాలి. అలా చెప్పాలి అంటే మనం ఏం చేయాలి, దీన్ని 95 టైమ్స్ మనం మల్టిప్లై చేయవలసి ఉంటుంది. 8ని 8 into 8 into 8 ఈ విధంగా 95 టైమ్స్ మనం మల్టిప్లై చేయవలసి ఉంటుంది. అదేవిధంగా ఇది కనుక్కోవాలి అంటే 7ని 7 into 7 into 7 ఈ విధంగా 35 టైమ్స్ మనం మల్టిప్లై చేయవలసి ఉంటుంది. ఇది అదేవిధంగా ఇది దీన్ని మాత్రం చూస్తే 3 into 3 into 3 ఈ విధంగా మనం 58 టైమ్స్ మనం మల్టిప్లై చేయవలసి ఉంటుంది. ఇలా మల్టిప్లై చేసుకుంటూ పోతే మనకు ఒక మార్కు క్వశ్చన్కి ఇంతసేపు మనం మల్టిప్లై చేస్తే ఒక క్వశ్చన్ మాత్రమే ఎగ్జామ్ లో చేయగలం. అలా చేయడం వల్ల మనకు మిగిలిన క్వశ్చన్ కి ఆన్సర్ చేయలేకపోతాం, మనకు మార్క్స్ రావు, మెరిట్ లోకి మనం రాలేకపోతాం. కాబట్టి వీటిని మనం షార్ట్ కట్ లో ఎలా చెప్పాలో మనం ఇప్పుడు చూద్దాం. అయితే ఇలా చేసేటప్పుడు ఏంటంటే మనం 8 అనేది ఇక్కడ బేస్ అవుతుంది. దీన్ని భూమి అని కూడా అంటారు, దీన్ని ఘాతము అంటారు, దీన్ని భూమి బేస్ అంటారు, దీన్ని పవర్ అంటారు, ఘాతం అంటారు, ఎక్స్పోనెన్షియల్ అంటారు.
ఇక్కడ కూడా చూడండి, 7 భూమి ఇది ఘాతము, 3 భూమి ఇది ఘాతము. దీని కనుక ఇలా చూస్తే 1 భూమిగా ఉన్నప్పుడు మనం ఏం చేయాలి? 2 3 4 5 6 7 8 9 ఈ విధంగా ఉన్నప్పుడు పవర్ 1 ఉన్నప్పుడు, అదేవిధంగా పవర్ 2 ఉన్నప్పుడు, పవర్ 3 ఉన్నప్పుడు, పవర్ 4 ఉన్నప్పుడు, ఈ విధంగా 1 2 3 4 పవర్ ఉన్నప్పుడు మనం ఏం చేయాలి, ఎంత ఒకట్ల స్థానంలో ఎంత ఆన్సర్ వస్తుందని మనం ఒకసారి ఇక్కడ కనుక రాసుకుంటే ఇది ఒక పట్టిక మనం తయారు చేసుకోవాలి. ఈ విధంగా పట్టిక తయారు చేసుకుంటే మనకు ఈ ప్రాబ్లమ్స్ చేయడం, ఇటువంటి ప్రాబ్లమ్స్ చేయడం చాలా ఈజీ అవుతుంది. అయితే 1 పవర్ 1 ఉన్నప్పుడు, 1 పవర్ 1 ఉన్నప్పుడు 1 1 జా 1 అవుతుంది. 1 పవర్ 2 ఉన్నప్పుడు 1 ఇంటూ 1 రాసుకోవాలి, అంటే 1 ఇంటూ 1 1 అవుతుంది. 1 పవర్ 3 ఉన్నప్పుడు 1 పవర్ 3 ఉన్నప్పుడు కూడా 1 వస్తుంది. 1 పవర్ 4 ఉన్నప్పుడు కూడా 1 వస్తుంది. అంటే 1 పవర్ 4 అంటే 1 ఇంటూ 1 ఇంటూ 1 ఇంటూ 1 అవుతుంది. సో ఈ విధంగా అంటే 1 వస్తుంది. సో ఈ విధంగా మనం 1 పవర్ తోటి ఉన్నప్పుడు 4 వరకు మనం ఇలా రాసుకోవాలి. అలాగే 2 పవర్ ఉన్నప్పుడు 2 వస్తుంది, 2 పవర్ 2 ఉన్నప్పుడు 4 వస్తుంది, 2 2 జా 4. 2 పవర్ 3 ఉన్నప్పుడు 2 2 జా 4, 4 2 జా 8, అంటే 2 into 2 into 2 into 2, 2 2 only 3 times కదా, 2 into 2 into 2, 2 2 జా 4, 4 2 జా 8. తర్వాత ఇంటూ 4 ఉన్నప్పుడు 2 2 జా 4, 4 2 జా 8, 8 2 జా 16 అవుతుంది. 16లో 6 మాత్రమే రాయాలి, యూనిట్ డిజిటే మనకు కావాల్సింది, ఒకట్ల స్థానంలో సంఖ్య కావాలి కాబట్టి 6 ఒకటే రాయాలి. సో ఇది మనకు 2 పవర్తో ఉన్నప్పుడు. అదేవిధంగా 3 పవర్తో ఉన్నప్పుడు చూద్దాం. 3 పవర్తో ఉన్నప్పుడు 3 1 జా 3, 3 అంటే 3నే, 3 3 ఇంటూ 2 టైమ్స్ కదా, 3 3 జా 9. అదేవిధంగా 9 మళ్ళా ఇంటూ 3 కదా, 3 3 జా 9 వచ్చింది, 9 3 జా 27, 27కి మనం 27 రాయాల్సిన అవసరం లేదు, unit digit ఒకటి 7 ఒకటి రాస్తే సరిపోతుంది. అదేవిధంగా మళ్ళీ ఇంటూ 3 కాబట్టి ఇక్కడ వరకు మనకు 7 వచ్చింది, 7 3 జా 21, 21కి 1 రాస్తే సరిపోతుంది. సో ఈ విధంగా మనం 3 పవర్ ఉన్నప్పుడు రాసుకోవాలి. అదేవిధంగా 4 పవర్ ఉన్నప్పుడు 4కు 4 వస్తుంది, 4 4 జా 16, 16లో 6 ఒకటే రాసుకుంటాం. 4 4 జా 16, 16లో 6 వరకు 6 రాసుకుంటాం, ఇది రాయం. తర్వాత ఇంటూ 4 చేస్తాం కాబట్టి ఇక్కడ కూడా ఇంటూ 4 వస్తుంది, 6 4 జా 24 వస్తుంది. 24లో మళ్ళీ 24లో 4 ఒకటే రాస్తాం ఇక్కడ.
అదేవిధంగా మళ్ళీ ఇంకోసారి 4 అవుతుంది. అంటే ఇక్కడ వరకు మనకు 4 వచ్చింది ఆన్సర్. 4 4 జా 16 వస్తుంది. 16 అంటే 6 వస్తుంది. అంటే 4 పవర్తో ఉన్నప్పుడు మాత్రం మనకు 4కు 1 పవర్ ఉన్నప్పుడు 4 వస్తుంది, 4కు 2 పవర్ ఉన్నప్పుడు 6 వస్తుంది, 4కు 3 పవర్ ఉన్నప్పుడు 4 వస్తుంది, 4కి 4 పవర్ ఉన్నప్పుడు 6 వస్తుంది. ఇక మనం 5 తోటి ఉన్నట్టు 5కి 1 పవర్ ఉంటే 5 వస్తుంది, 5కి 2 పవర్ వచ్చినా 5 5 జా 25 కాబట్టి మళ్ళీ 5నే వస్తుంది. 5కి 3 పవర్ వస్తే 5కి మళ్ళీ ఇంకో 5 వస్తుంది కాబట్టి మళ్ళీ 5నే వస్తుంది, మళ్ళీ అన్ని 5లే వస్తాయి. అదేవిధంగా 6కు పవర్ ఉన్నప్పుడు 6 6కు 6 వస్తుంది, 6 6 జా 36 అంటే 6 వస్తుంది, 6 6 జా 36 కాబట్టి 6 రాస్తాం. ఇంటూ 6 చేసాం కాబట్టి దీనికి 6 6 జా మళ్ళీ 36 వస్తుంది, మళ్ళీ 6 రాస్తాం. మళ్ళీ ఇంకోసారి 6 చేస్తాం కాబట్టి మళ్ళీ 6 6 జా 36, లాస్ట్ కానీ 6 వస్తూ ఉంటాయి. ఇది అంటే 6 తోటి పవర్ తోటి ఉన్నప్పుడు మనం ఈ విధంగా రాయవచ్చు. అదేవిధంగా 7 పవర్తో ఉన్నప్పుడు 7 పవర్ 1 ఉన్నప్పుడు 7 వస్తుంది, 7కి 2 పవర్ ఉన్నప్పుడు 7 7 జా 49, 7 7 జా 49, 49 అంటే 7 7 జా 49, 49కి 9 రాస్తాం మనం. అదేవిధంగా మళ్ళీ 7 చేస్తే మనం ఇంటూ 7 చేస్తాం కాబట్టి 9 7 జా 63, 63లో ఇక్కడ 63 కదా, 63లో 6 రాయకుండా 3 రాస్తాం, డిజిట్ రాస్తాం. అదేవిధంగా మళ్ళీ ఇంకోసారి 7 4 పవర్ ఉన్నప్పుడు 7 ఇంకో 7 యాడ్ అవుతుంది, 7 3 జా 21, 21లో 1 వస్తుంది, 21లో 2 unit digit రాస్తాం కాబట్టి 1 వస్తుంది. ఈ విధంగా మనం 7 పవర్ తోటి ఉన్నప్పుడు మనం ఈ విధంగా రాయవచ్చు. సేమ్ ఇదే విధంగా మనం 8 పవర్తో ఉన్నప్పుడు 8కు 1 పవర్ ఉంటే 8కి 1 పవర్ ఉంటే 8 రాస్తాం. 8కి 2 పవర్ ఉంటే 8 8 జా 64, 64 అంటే unit digit రాస్తాం కాబట్టి 4 రాస్తాం. మళ్ళీ 4కి మళ్ళీ 8 మల్టిప్లై చేస్తే మళ్ళీ 8 మల్టిప్లై చేసామనుకోండి 8 4 జా 32, 2 వస్తుంది. తర్వాత మళ్ళీ 2ను మళ్ళీ 8 తోటి పవర్ చేస్తే మనం 16 వస్తుంది, 6. అదేవిధంగా 9 పవర్ తోటి కనుక చూస్తే 9కు 1 పవర్ ఉంటే 9 రాస్తాం. 9కు 2 పవర్ 9 9 జా 81, 81లో మనం ఓన్లీ unit digit రాస్తాం కాబట్టి 1 అవుతుంది. అదేవిధంగా 9కి 3 పవర్ ఉంటే ఇంకొక 9 మనం యాడ్ చేస్తాం.
అంటే 1 9 జా 9, 9 వస్తుంది. మళ్ళీ 9 9 జా 81, 81లో 1 వస్తుంది. సో ఈ విధంగా మనం ఒక టేబుల్ని మనం తయారు చేసుకోవాలి. ఈ టేబుల్ తయారు చేసుకొని ఒకటికి రెండు సార్లు, ఒక కనీసం ఒక 4-5 సార్లు మనం బాగా ప్రాక్టీస్ చేసి ఈ టేబుల్ చేసుకొని మనం మైండ్లో ఫిట్ చేసేసుకుంటే వీటన్నిటికీ మనం ప్రాబ్లం చేయొచ్చు. అయితే 2కు 2 పవర్ ఉన్నప్పుడు మనకు 4 ఆన్సర్, ఒకట్ల స్థానంలో 4 వస్తుంది అని తెలుసుకున్నాం. ఇది ఈ విధంగా 2కు 4 ఉన్నప్పుడు కూడా ఓకే. 2కు మరి 5 ఉన్నప్పుడు పరిస్థితి ఏంది, అదేవిధంగా 6 ఉన్నప్పుడు పరిస్థితి ఏంది అంటే సేమ్ ఇవే నెంబర్స్ రిపీట్ అవుతా ఉంటది. అంటే 5కి 2 వస్తుంది, 6కి 4 వస్తుంది, ఆ విధంగా 8కి ఆ విధంగా 8 వస్తుంది, ఈ విధంగా వస్తుంది. మరి దీన్ని టేబుల్లో రాయకూడదా అంటే టేబుల్లో రాసుకోవచ్చు. అంటే అంత రాసుకొని టైం వేస్ట్ చేసుకోవడం కంటే సపోజ్ మనకు 8 పవర్ 7 ఉందనుకోండి, ఈ 7ని మనం ఏం చేయాలంటే 4 తోటి డివైడ్ చేసుకోవాలి. 4 1 జా 4 వస్తుంది. అప్పుడు మనకేమొస్తుంది, 3 రిమైండర్ వస్తుంది. అంటే 8 to the power of 7 ని 3 రిమైండర్ వస్తుంది. రిమైండర్ తీసుకుని 8 పవర్ 3 రాసుకోవచ్చు. 8 పవర్ 3 అంటే 8 పవర్ 3. ఇంకా చూస్తే మనకు 2 అనేది ఒకట్ల స్థానంలో ఉంటుంది. ఇది ఆన్సర్. ఈ విధంగా మనం 4 తో డివైడ్ చేసుకొని మిగిలింది కూడా మనం రాసుకోవచ్చు. ఈ విధంగా మనం ప్రాబ్లం చేసుకోవచ్చు. అయితే ఈ టేబుల్ చాలా ఇంపార్టెంట్, షార్ట్ కట్ కోసం ఇది బాగా గుర్తుపెట్టుకోండి. ఈ టేబుల్ని మనం ఉపయోగించి మనం ఈ ప్రాబ్లమ్స్ ఇప్పుడు చేద్దాం. ఈ టేబుల్ని ఉపయోగించి ఈ ప్రాబ్లం చేద్దాం. మొదటగా 8 to 4 95 ని మనం చూద్దాం. 8 పవర్ 95 ని చూద్దాం. 8 పవర్ 95లో 95 అనేది పవర్, 95 అనేది ఈ టేబుల్లో లేదు. దీన్ని మనం 4లలో తీసుకురావాలి అంటే దీన్ని 4తో డివైడ్ చేయాలి. 4 2 జా 8, 1 వస్తుంది. 5 దించుకున్నాం, 15, 4 3 జా 12, మనకు 3 వస్తుంది. అంటే రిమైండర్ 3 వచ్చింది కాబట్టి ఈ 95ని 3గా రాసుకోవాలి. అంటే 8 to the power of 3, 8 to the power of 3 అంటే 8 to the power of 3. దీని ఆన్సర్ ఏంటంటే ఒకట్ల స్థానంలో ఉన్న సంఖ్య ఆన్సర్ ఏంటంటే 2 దీని ఆన్సర్. అదే విధముగా దీన్ని చూద్దాం ఒకసారి. రెండో లెక్క కనుక చూస్తే second problem 7 to the power of 35. ఈ 7 to the power of 35లో ఈ 35ని మనం 4తో డివైడ్ చేయాలి. ఎందుకు 4తో డివైడ్ చేయాలో చెప్పా. ఈ టేబుల్ కోసం మనం 4తో డివైడ్ చేయాలి. 4తో డివైడ్ అయితే 35 4తో డివైడ్ చేస్తే 4 8 జా 32, 3 వస్తుంది. ఇక్కడ కూడా మనకు 3నే వస్తుంది, ఇక్కడ కూడా మనకు 3నే వస్తుంది. సో 7 రిమైండర్ 3 వచ్చింది కాబట్టి 35ని 3గా రాసుకుంటాం. 7 to the power of 3, 7 to the power of 3. ఇక్కడ ఆన్సర్ ఏమొచ్చిందంటే మనకు 3 వచ్చింది. ఓకే, దీనికి అంటే ఒకటో ప్రాబ్లం ఆన్సర్ మనకు 2 వచ్చింది. ఒకట్ల స్థానం అంటే మొత్తం ప్రొడక్ట్ చేయాల్సిన అవసరం, మనకు కావాల్సింది ఒకట్ల స్థానం సంఖ్య కాబట్టి మనం ఈ విధంగా షార్ట్ కట్ చేస్తాం. అదేవిధంగా థర్డ్ ప్రాబ్లం కనుక చూస్తే 3 to the power of 58, 3 to the power of 58 లో 58 ని మాత్రమే మనం 4తో డివైడ్ చేస్తాం. 4 1 జా 4, 1 వస్తుంది. 8, 4 4 జా 16, 2 వచ్చింది. సో ఈ 58 ని 3 to power of 2 గా రాసుకోవచ్చు. 3 to power of అంటే 3 స్క్వేర్ అంటే 3 3 జా 9 ఇట్లా కూడా రాసుకోవచ్చు, లేకుండా 3 స్క్వేర్ 9, 9 వస్తుంది ఆన్సర్. సో ఈ విధముగా మనం ఏం చేయాలంటే దీన్ని మొత్తం ప్రొడక్ట్ చేస్తే చాలా పెద్ద సంఖ్య వస్తుంది, అది చాలా టైం కూడా తీసుకుంటుంది. కాబట్టి మనం షార్ట్ కట్ లో ఈ విధంగా మనం చేసుకోవచ్చు. తర్వాత చూడండి, హోంవర్క్ ఒకటో లెక్క 2 హోంవర్క్లు మాత్రమే ఇస్తాను. ఇవి చేసి నాకు ఆన్సర్ కామెంట్ రూపంలో తెలియజేయండి. అదేవిధంగా ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీరు లైక్ చేయండి. లైక్ చేస్తేనే మనకు చాలా రీచ్ పెరుగుతుంది, చాలా మంది చూసే అవకాశం ఉంటుంది. నేను ఇంకా కొత్త కొత్త వీడియోలు చేసే అవకాశం ఉంటుంది. 6 to the power of 96, 8 to the power of 98. 6 to the power of 96 యొక్క అంకె యొక్క ఒకట్ల స్థానంలో ఉన్న సంఖ్యను రాయండి. అదేవిధంగా 8 to the power of 38 అంకెను మల్టిప్లై చేయగా వచ్చిన సంఖ్య యొక్క ఒకట్ల స్థానంలో ఉన్న సంఖ్య రాయండి. ఈ రెండు కూడా నాకు చేసి కామెంట్ రూపంలో తెలియజేయండి. తర్వాత క్వశ్చన్ కనుక మనం వెళ్తే తర్వాత లెక్క ఒక తర్వాత ప్రాబ్లం చూడండి. 424 to the power of 111 into 727 to the power of 188 into 828 to the power of 199 యొక్క ఒకట్ల స్థానంలో ఉన్న అంకెను రాయండి అనేది క్వశ్చన్. ఈ క్వశ్చన్ ని మనం ఎలా చేయాలి అంటే 424 into 11 times multiply చేయాలి. 727 into 188 times మనం మల్టిప్లై చేయాలి. తర్వాత ఇది 828 into 199 times మనం మల్టిప్లై చేసి మళ్ళీ మూడింటిని మల్టిప్లై చేయాలి. ఇది చాలా టైం టేకెన్ ప్రాసెస్. ఈ ప్రాసెస్ మనకు కావాల్సింది ఏంది, మొత్తం అంకే అవసరం లేదు, ఒకటి స్థానంలో ఉన్న అంకే మనకు కావాలి. కాబట్టి మనం ఏం చేస్తామంటే దీన్ని షార్ట్ కట్ లో చేసి పడేద్దాం. ఇందులో మనకు ఈ 424 మొత్తాన్ని మనం మల్టిప్లై చేయాల్సిన అవసరం లేదు. కాబట్టి ఏం చేస్తాం మనం, unit digit ఒకట్ల స్థానంలో సంఖ్యని మాత్రమే మనం తీసుకోవాలి. ఒకట్ల స్థానంలో సంఖ్య ఎంత, 4.
4 to the 4 of 111. ఈ పవర్ని మనం ఏం చేయాలో ఇంతకు ముందే చెప్పాను నేను. 111ని 4తో డివైడ్ చేయాలి. 4 2 జా 8, 3 వస్తుంది. 1 4 7 జా 28, మళ్ళీ 3నే వస్తుంది. అంటే దీన్ని మనం ఎలా రాయొచ్చు అంటే 4 to the 4 of 3 రాయొచ్చు. 4 to the 4 of 3 అంటే ఎంత? 4 to the 4 of 3 అంటే 4 వస్తుంది. దీని ఆన్సర్ 4. అదేవిధంగా అంటే ఇది అయిపోయింది. తర్వాత ఇది 727. 727లో ఇదంతా మనం చేయాల్సిన అవసరం లేదు కదా. ఓన్లీ unit digit ఒకటో స్థానంలో ఉన్న సంఖ్యను మాత్రమే, అంకెను మాత్రమే చేయాలి కాబట్టి 7 to the 4 of 188. దీన్ని కనుక 188ని మనం మళ్ళా 4తో డివైడ్ చేస్తే 4 4 జా 16, 2 వస్తుంది 8, 4 7 జా 28, మనకు 0 వస్తుంది. రిమైండర్ 0 వస్తుంది కాబట్టి ఈ 0ని మనం 4 అనుకోవాలి. సో 7 to the 4 of 188ని 7 to the 4 of 4 గా రాస్తాం. ఇది 0ని మనం 4 అనుకోవాలి. 7 to the 4 of 4 రాస్తాం మనం. 7 to the 4 of 4, what is the 7 to the 4 of 4? మనకు దీని ఆన్సర్ ఏమొస్తుంది? 1 వస్తుంది. దీని ఆన్సర్ 4 వచ్చింది. దీని ఇప్పుడు 828 చూద్దాం. నెక్స్ట్ 828లో 8 మాత్రమే తీసుకొని to the 4 of 199, 199, 199ని మనం మరలా 4తో డివైడ్ చేయాలి. 4 4 జా 16, 3 వస్తుంది 39, 4 9 జా 36, మరలా మనకు 3 వస్తుంది. అంటే దీన్ని మనం ఎలా రాయొచ్చు? 8 to the 4 of 3 రాయొచ్చు. 8 to the 4 of 3 అంటే ఇక్కడ ఆన్సర్ ఎంత? 2. ఈ మొత్తానికి ఆన్సర్ ఎంత వచ్చింది? 4 వచ్చింది. ఇంటూ ఈ మొత్తానికి ఆన్సర్ ఎంత వచ్చింది? 1 వచ్చింది. ఇంటూ ఈ మొత్తానికి ఆన్సర్ 2 వచ్చింది. 4 1 జా 4, 4 2 జా 8, 8 ఆన్సర్ అనమాట దీనికి. ఒకటో క్వశ్చన్కి 8 ఆన్సర్. ఈ విధంగా మనం ఈ టేబుల్ను ఉపయోగించి మనం చాలా సింపుల్ గా షార్ట్ కట్ మెథడ్ లో చూసుకోవచ్చు. మరొక ప్రాబ్లం చూద్దాం. ఇప్పుడు ఈ లెక్క చూడండి. 217 to the 4 of 413 into 819 to the 4 of 547 into 414 to the 4 of 624 into 342 to the 4 of 812. ఈ అంకె యొక్క ఒకట్ల స్థానంలో ఉన్న సంఖ్యను చెప్పండి, అంకెని చెప్పండి. సేమ్ ఇంతకుముందు చేసిన విధంగానే ఫస్ట్ ఇది తీసుకుందాం. ఇది తీసుకొని సొల్యూషన్ చూడండి. 217లో ఒకట్ల స్థానంలో ఉన్న సంఖ్య 7. 7 to the power of 413 మనం ఎలా రాయాలి అంటే 4 టేబుల్ తోటి చేద్దాం. 4 ఒకట్ల 4, 1 వస్తుంది, 1 బోదు కాబట్టి మనం చేస్తాం 3 కూడా దించుకుంటాం. ఇక్కడ 0 వేసుకొని 4 ముళ్ళ 12, ఇక్కడ 1 వచ్చింది. అంటే 7 to the power of 1 answer. 7 to the power of 1 అంటే 7 to the power of 1 అంటే దీని యొక్క ఆన్సర్ ఎంత? 7 వస్తుంది. అంటే ఇది ఈ మొత్తానికి ఆన్సర్ ఏమొచ్చింది? 7 వచ్చింది. నెక్స్ట్ దీన్ని చూద్దాం. దీని ఏంది? 819 to the power of 547. 819లో 9 unit digit లో ఉంది కాబట్టి 9 to the power of 547ను 4 table తోటి చేస్తే 4 1 జా 4, 1 వస్తుంది. ఇక్కడ 4 దించుకుంటాం. 4 3 జా 12, ఇక్కడ మళ్ళీ ఇక్కడ 2 వస్తుంది. 7 4 6 జా 24, 3 వస్తుంది. అంటే 9 to the power of 3, 9 to the power of 3 అంటే ఇక్కడ 9 వస్తుంది ఆన్సర్. దీని ఆన్సర్ ఎంత వస్తుందంటే 9 వస్తుంది. సో ఈ దీని యొక్క ఆన్సర్ ఇంటూ దీని యొక్క ఆన్సర్ 9 అన్నమాట. నెక్స్ట్ కనుక చూస్తే 414, 414లో మనం 4 తీసుకుంటాం ఒకటి స్థానం. తర్వాత 624ని మనం 4 తోటి చూద్దాం. 624ని 4 తోటి చూద్దాం. 4 ఒకట్ల 4, 1 2, 22, 4 5 20, 20, సో 2 వస్తుంది. మళ్ళా 4 4 6 24, 24 0 వచ్చింది. 0 వస్తే దీన్ని 4గా తీసుకోవాలని చెప్పారు కాబట్టి 4 to the power of 4, 4 to the power of 4 అంటే ఎంత? 6 వస్తుంది. దీని ఆన్సర్ ఎంత? 6. అంటే ఇంటూ దీని ఆన్సర్ ఏమొచ్చింది మనకు? 6 వచ్చింది. నెక్స్ట్ ఇది ఒకటి ఉన్నది మనకు 342 to the power 812. 342లో మనం ఒకట్ల స్థానంలో ఉన్న సంఖ్య 2. తర్వాత 812ను మనం 4 తో డివైడ్ చేద్దాం. 4 2 జా 8, 0, ఇక్కడ 1 వస్తుంది, నెక్స్ట్ 0, మళ్ళా 2 తీసుకుంటాం. 4 3 జా 12, శేషం 0, అంటే ఇక్కడ 0 0 అంటే మనం మళ్ళీ దీన్ని 0ని 4 గా తీసుకోవాలి. 2 to the power of 4, 2 to the power of 4 అంటే ఎంత? 6. దీని ఆన్సర్ కూడా 6. దీని ఆన్సర్ కూడా మనకు 6. అంటే ఏమొచ్చింది? 7 9 6 6 అంటే 7 9 జా 63. మనకు అన్ని ఒకట్ల స్థానంలోనే కావాలి కాబట్టి 6ను వదిలిపెట్టండి, 3ని మళ్ళీ 6 తోటి గుణించండి. 6 3 జా 18, 18లో మళ్ళీ ఒకట్ల స్థానం వదిలిపెట్టండి, మళ్ళీ 8ని 6 తోటి గుణించండి. 8 6 జా 48, 48లో మన 4 అవసరం, ఒకట్ల స్థానం సంఖ్య 8 ఒకటే కావాలి కాబట్టి టోటల్ ఆన్సర్ వచ్చేసి 8. ఈ విధంగా ఇంత పెద్ద ప్రాబ్లంను మనం చాలా సింపుల్ గా మనం చేసుకుంటా మనం చేయొచ్చు. ఈ మొత్తం కనుక చేస్తే మనకు చాలా టైం పడుతుంది, చాలా రోజులు పడుతుంది. కాబట్టి మనం ఈజీ మెథడ్ లో చాలా సింపుల్ టైంలో మనం ఈ ప్రాబ్లం మనం చేసేయచ్చు. సో ఇది ఫ్రెండ్స్ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక కొత్త వీడియోతో తర్వాత కలుద్దాం. Thank you, thank you very much.